సంగివలసలోని శశి విద్యా సంస్థల ప్రాంగణంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు అనూహ్య స్పందన వచ్చింది. 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్లో చేరే విద్యార్థులకు, తల్లిదండ్రులకు సంస్థ chairman Burugupalli Venugopalakrishna, vice chairman Meka Narendra కృష్ణలు అవగాహన కల్పించారు. విద్యార్థులు జేఈఈ, నీట్ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలంటే ఎలాంటి ప్రణాళికతో విద్యను అభ్యసించాలో వివరించారు. విశాఖ సంగివలసలోని శశి డే రెసిడెన్షియల్ విద్యా సంస్థలు అత్యున్నత ప్రమాణాలతో విద్యను అందిస్తున్నాయి. 6వ తరగతి నుంచి ఇంటర్, ఐఐటి, నీట్ ఫౌండేషన్ కోర్సులకు డే కమ్ రెసిడెన్షియల్ క్యాంపస్లో విద్యాబోధన చేస్తున్నాయి. ఐఐటి మెడికల్ అకాడమీ ద్వారా ప్రతి ఏటా అద్భుతమైన ఫలితాలను సాధిస్తున్నాయి. శశి విద్యా సంస్థల్లో చదివిన విద్యార్థులు దేశంలోని ప్రముఖ విద్యా సంస్థల్లో సీట్లు సాధిస్తున్నారు. ఐఐటి, నీట్ పరీక్షల్లో ర్యాంకులు పంట పండించి ఉన్నత విద్యా సంస్థల్లో చేరుతున్నారు. సంగివలసలోని శశి విద్యా సంస్థల ప్రాంగణంలో నిర్వహించిన అవగాహన సదస్సుకు విశేష స్పందన వచ్చింది. వేలాది మంది విద్యార్థులు, తల్లిదండ్రులు హాజరయ్యారు. అవగాహన సదస్సులో శశి విద్యా సంస్థల chairman Burugupalli Venugopalakrishna, vice chairman Meka Narendra కృష్ణలు విద్యార్థుల తల్లిదండ్రులకు అవగాహన కల్పించారు. చక్కని క్రమశిక్షణ, ఉత్తమ పాఠ్య ప్రణాళిక, నిష్ణాతులైన అధ్యాపక బృందంతో విద్యార్థుల ఉన్నత భవితకు ప్రణాళికాబద్ధంగా తమ బోధన ఉంటుందని చెప్పారు. విద్యార్థులు సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కు దూరంగా ఉండాలని సూచించారు. అయితే ఐఐటి, నీట్ పరీక్షల్లో విజయం సాధించాలంటే విద్యార్థుల్లో ఉన్న ప్రతిభ, అధ్యాపక బృందం గైడెన్స్, తల్లిదండ్రుల సహకారం ఎంతో అవసరమని చెప్పారు. గతేడాది ఐఐటి నీట్లలో రికార్డు స్థాయిలో తమ విద్యార్థులు ర్యాంకులు సాధించారని చెప్పారు.
మేము అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది పేరెంట్స్ రావడం జరిగింది. మేము పూర్తిగా ఈ హాలు సరిపోని పరిస్థితిలో ఉంది. సో మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది మా మీద నమ్మకం ఉంచినందుకు ఆ పిల్లల్ని సక్సెస్ చేయవలసిన బాధ్యత మాకు ఉంది. అది సక్సెస్ఫుల్గా నిర్వర్తిస్తామని హామీ ఇస్తున్నాం.
నమస్కారం, నేను నరేంద్ర కృష్ణ, శశి వైస్ చైర్మన్. ఇవాళ పేరెంట్స్కి అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. అలాగే పిల్లలు అడ్మిషన్ టెస్ట్ రాయడం జరిగింది. మేము అనుకున్న దానికంటే అనూహ్యమైన స్పందన వచ్చింది. మేము అనుకున్న దానికంటే ఒక 500-600 మంది ఎక్కువే వచ్చారు, కానీ తక్కువ రాలేదు. దీనికి కారణమైన మా పూర్వ విద్యార్థిని విద్యార్థులు, వారి పేరెంట్స్, వారి ప్రోత్సాహమే దీనికి కారణమని గట్టిగా నమ్ముతున్నాం. అలాగే మీడియా వారి సహకారం కూడా ఎంతో ఉంది. సో వీరందరికీ కృతజ్ఞతలు చెప్తూ ఇంత మంచి అనూహ్య స్పందన రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అట్లాగే ఇవాళ అడ్మిషన్స్ ప్రకారం వీలుంటే 21వ తారీఖు మళ్ళీ అవగాహన సదస్సు ఉంటుంది. ఇవాళ ఈసారి సీట్ రాని వాళ్ళు, ఒకవేళ ఈ అవగాహన సదస్సు సరిగ్గా ఉపయోగించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ 21వ తారీఖు దాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతూ.
శశి విద్యా సంస్థలు నిర్వహించిన అవగాహన సదస్సులో సరికొత్త విషయాలను తెలుసుకున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. తమ పిల్లలను ఇక్కడ చేర్పిస్తే ఉన్నత స్థానానికి ఎదుగుతారని నమ్మకం కలిగిందన్నారు.
ఇక్కడ మా జాయిన్ చేయడం జరిగింది. 8th class join చేసామండి. 5 ఇయర్స్ ఇక్కడే ఉన్నాడు. ఇక్కడ శశి స్కూల్లో వీళ్ళ కేరింగ్, ఎడ్యుకేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. మా అబ్బాయి యాక్చువల్గా ఇక్కడికి వచ్చేసరికి అయితే అబవ్ యావరేజ్ స్టూడెంట్, కానీ వీళ్ళ తల క్రమశిక్షణ, డిసిప్లిన్, తర్వాతనేమో వీళ్ళ ఎడ్యుకేషన్ అంతా కూడా దానివల్ల ఈరోజు మా బాబు సక్సెస్ అయ్యాడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము శ్రీకాకుళం నుంచి వచ్చామండి.
మీ అబ్బాయి మీకు ర్యాంక్ ఎంత వచ్చింది?
మా అబ్బాయికి ఆల్ ఇండియా 351 ర్యాంక్ వచ్చిందండి. ప్రజెంట్ జిప్మర్లో ఫస్ట్ ఇయర్ మెడిసిన్ చదువుతున్నాడు.
పేరు ఎస్ లక్ష్మి, సెకండ్ గ్రేడ్ టీచర్గా పనిచేస్తున్నాను నేను. నాకు ఒక బాబు, ఒక పాప. బాబుని 2018లో శశి స్కూల్లో, అంటే ఇక్కడ సంగివలసలో స్టార్ట్ అయ్యేటప్పుడు జాయిన్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి నిరంతర కృషి వల్ల 2023 బ్యాచీలో ఐఐటి ఖరగ్పూర్లో జాయిన్ అయ్యి సిఎస్సి కంప్యూటర్ సైన్స్లో మంచి కోర్సులో కొనసాగుతున్నాడండి. మరి ర్యాంక్ కూడా చాలా తక్కువ వచ్చింది. అండ్ ఓబీసీలో 118వ ర్యాంకు, ఆల్ ఇండియా జనరల్లో 731 ర్యాంకుతో మా బాబు మాకు మంచి పేరు తీసుకొచ్చాడు. చదువుతున్న కాలేజీకి కానీ, మాకు తల్లిదండ్రులకు కానీ, వాళ్ళ కుటుంబానికి, గ్రామానికి కూడా తీసుకుని వచ్చారు. ఈ విషయంలో మేమందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం సార్. ఎందుకంటే మాకు సాధించే విజయం జీవితంలో ఏమి లేదు. మా అబ్బాయి వల్ల మాకు చాలా పేరు వచ్చిందండి. మేము చేస్తున్న ఉద్యోగానికైతేనేమి, కుటుంబానికైతేనేమి, మరి మిగతా పిల్లల కంటే గొప్పగా నిల్చున్నాడు. దానికి మేమందరం కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
వైజాగ్ నుంచి వచ్చామండి. శశి అన్ని విధాలుగా బాగుంది. స్టడీస్లోని హాస్టల్ అంతా క్రమశిక్షణ అంతా బాగుంది. అందుకని జాయిన్ చేద్దామని వచ్చాం. మా కజిన్ వాళ్ళ బాబు పాప అందరూ ఇక్కడే చదువుతున్నారు. వాళ్ళు చెప్పారు వాళ్ళ పాపకి last year MBBS seat free seat వచ్చింది. సో ఈ ఇయర్ వాళ్ళ బాబు కూడా బాగా చదువుతున్నాడు. వాడు ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్కి వస్తాడు. ఇక్కడే 8th 9th నుంచి చదువుతున్నాడు. సో వాళ్ళు చెప్పబట్టికి నచ్చి వచ్చాము. ఇక్కడ ఈ మీటింగ్ వినాక ఇంకా ఇన్స్పైర్ అయ్యాం. బాగా నచ్చింది, జాయిన్ చేద్దాం అనుకుంటున్నాం.
శ్రీకాకుళం నుంచి వచ్చామండి ఎగ్జామ్ రాయించడానికి.
ఎలా ఉంది మేడం ఇప్పుడు క్లాస్ విన్నారు కదా మీరు ఇప్పుడు?
క్లాస్ చాలా బాగుందండి. అంటే మా అక్క వాళ్ళ అబ్బాయికే మొన్న ర్యాంక్ వచ్చిందండి, మెడిసిన్ నీట్.
ఆ!
అంటే వాళ్ళ వాళ్ళ వల్ల వచ్చింది.
మీ అబ్బాయి ఏం చదువుతున్నాడు?
ఇప్పుడు 8th అండి, 9thకి వస్తుంది.
నైన్త్‌కి వచ్చింది దీంట్లోనే.
దీనిలో కాదు, ఇప్పుడు రాయించడానికి తీసుకొచ్చాను ఇక్కడ స్కూల్లో అడ్మిషన్ కోసం.
ఆ!
శశి విద్యా సంస్థలు నిర్వహించిన అవగాహన సదస్సుకు అనూహ్య స్పందన వచ్చిందని నిర్వాహకులు తెలిపారు. ఈ అవగాహన సదస్సుకు ఎవరైనా వినియోగించుకోని పక్షంలో ఏప్రిల్ 21వ తేదీన మరోసారి నిర్వహించే సదస్సును వినియోగించుకోవాలని వైస్ చైర్మన్ మేకా నరేంద్ర కృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో శశి విద్యా సంస్థల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మేకా క్రాంతి సుధా, డైరెక్టర్ బూరుగుపల్లి సుధారాణి తదితరులు పాల్గొన్నారు.